మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం లంకపల్లి గ్రామంలో పదమూడవ తేదీ శుక్రవారం అర్ధరాత్రి రెండు గంటల సమయంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. సత్తుపల్లి వైపు నుండి ఖమ్మం వైపు వెళుతున్న లారీ అదుపు తప్పి లంకపల్లిలోని జాతీయ రహదారి పక్కనే ఉన్నటువంటి రామాలయంలోకి దూసుకు వెళ్లడంతో ప్రమాదం చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న సత్తుపల్లి ఫైర్ సిబ్బంది, విఎం బంజర్ పోలీసులు, సత్తుపల్లి వన్ జీరో ఎయిట్ సిబ్బంది pilot Radhakrishna, technician Apparao, Penuballi one zero eight సిబ్బంది పైలట్ వేణు, టెక్నీషియన్ రామకృష్ణ తక్షణమే హుటాహుటీన స్పందించి సంఘటన స్థలానికి వెళ్లి లారీ క్యాబిన్లో ఇరుక్కుపోయిన డ్రైవర్ను జేసీబీ సహాయంతో బయటకు తీసి క్షతగాత్రులను రక్షించి పెనుబల్లి, సత్తుపల్లి ప్రభుత్వాసుపత్రులకు తరలించారు. ప్రమాద సమయంలో రామాలయంలో నిద్రిస్తున్న దివ్యాంగుడు, లారీ డ్రైవర్, క్లీనర్లు ప్రాణాపాయం తప్పి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. పెద్ద ప్రమాదంలో చిన్న గాయాలతో వీరు ముగ్గురు బయటపడటం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.